అంతేగాని ఎప్పుడు నిద్ర లేస్తాడా కాఫీ పట్టుకుని సాధింపు చర్యలు చేసుకుంటూ ఈ కాఫీ తాగుతున్నప్పుడో తింటున్నప్పుడో మొత్తం సమస్యలన్నీ కుమ్మరిస్తారు. అది చాలా తప్పైన విషయము. తాగేది ప్రశాంతత కోసము, ప్రేమను కలిపి ఇస్తారు.
అదే మనం మనం చెప్పే మాటలు వినాలి అంటే కాఫీ కప్పు పెట్టకూడని చోట పెట్టేదో సినిమాలో చూపించినట్టు.
చూసాం కదా. కానీ దానివల్ల ఏమవుతుందంటే తాగే మనిషికి ఇచ్చే మనిషి మీద ప్రేమ చచ్చిపోతుంది. కాబట్టి అందువల్ల కూడా అంటే చిన్న చిన్నవే అంశాలు, కానీ దానిలోనే ఎడబాటు దూరం పెరిగే అవకాశాలు కనబడుతుంది అనమాట. ఎప్పుడు మరి ఎప్పుడు చెప్పాలి, మాకు సమయం లేదు కదా అని అనుకుంటారు. లేదు, ప్రతి దానికి ఒక సమయం ఉంది. ఇప్పుడు మొబైల్ వచ్చే సమయాన్ని పక్కన పెట్టండి, రీల్స్ సమయం పెట్టండి. ఈ బిగ్ బాస్లు స్మాల్ బాస్లు ఏవో వస్తున్నాయి కదా, ఆ రీల్స్ కానీ సీరియల్స్ కానీ ఆ సమయాన్ని పక్కన పెట్టండి. అప్పుడు భర్త దగ్గర కూర్చోండి, చక్కగా కూర్చుని ఆప్యాయతగా నవ్వుతూ ముందే నాకు ఎంత ఇస్తావు, ఇవాళ బోళ్ళు ఖర్చులు వచ్చాయి, ఇవాళ అనుకోని ఖర్చులు వచ్చాయి, ఈరోజు ఎంత ఇచ్చావు, ఎవరికి ఎంత ఇచ్చావు, ఇట్లాగా వాయిస్ కల్చర్తో కూడా మనకి అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. ముందు అతని బాధ తెలుసుకోండి. అతని బాధ తెలుసుకుని ఇలా ఉందా, సరే మీరు ఆఫీసులో ఒత్తిడి అయ్యి ఉన్నారు కదా, కాబట్టి అలా కాకుండా సరే నేను మీకేం చేయాలి అని చెప్పి ముందు అతనిలోకి ఈమె వెళ్ళి తనలోకి తెచ్చుకుని అప్పుడు చెబితే ఎవరైనా వింటారండి. అక్కడ భర్త స్థానమే కాదు, స్నేహితుడైనా వింటారు. అయితే ఇక్కడ చాలామందికి ఒక దురలవాటు ఉంటుంది, అంటే అంటే ఎంతసేపు వాళ్ళు చెప్పిందే ఇతర వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వరు.